Kusumahara Kusumahara Kusumahara. ఉపదేశామృతంలోని 21వ శీర్షిక గురుకృష్ణుల అభేదము. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను విందాము. కుసుమహర. గురువుగా భావించుకున్నట్లయితే రాతి ముక్కలలో సైతము శ్రీకృష్ణుడు వ్యక్తమయ్యేటట్లు చేయవచ్చును. మృత్తికతో గురువగు ద్రోణుని రూపమును సృజించుకుని ఏకలవ్యుడు అగ్రస్థానమును పొందాడు. శిలా విగ్రహములను పూజించి ప్రతి యుగమునందును జనులు ఇష్టసిద్ధులు పొందినారు. సర్వాంగములతోనూ ఇంద్రియములతోనూ ఉన్న బ్రతికి ఉన్న గురువు ఏమీ మేలు చెయ్యడం లేదు అని అనడం సబబుగా ఉంటుందా? భర్త కుంటి, గ్రుడ్డి, కుష్టువాడే ఉండవచ్చును. కానీ అతని భార్య పతివ్రత అని అనిపించుకోవడంనకు అది ఏమైనా అభ్యంతరముగా ఉంటుందా? ఆమెయే ప్రపంచమున ఎందరినో ఉద్ధరించకూడదా? మహాభారతంలో చదవలేదా ఒక పతివ్రత కథ? దేవతలనందరినీ సమావేశపరిచి కుష్టువాడైన తన భర్తకు ప్రాణములిప్పించి ప్రపంచమున సుస్థిరమగు కీర్తి సంపాదించలేదా? మంత్రోపదేశము చేసే గురువు కూడా సరిగ్గా అట్టివాడే. భర్త నిజముగా ఇట్టివాడైనప్పటికీ భార్యకు అతడెప్పుడు పూజనీయుడే. అట్లే గురువు కూడా అవతార పురుషుడే. భక్తులను అనుగ్రహించడం కొరకు శ్రీకృష్ణుడు పూనే వేరువేరు రూపములు ఒక్క రాసమాయ యొక్క వేరువేరు రూపములే. కాబట్టి ఎప్పుడు పొరపాటు పడి అయినా శ్రీకృష్ణుని ఎడల అగౌరవము చూపకు. మనలను పరీక్షించడం కోసమే ఒక్కొక్కప్పుడు అతడు కురూపంతో కనిపిస్తూ ఉంటాడు. పొరపాటు వల్ల కానీ నిర్లక్ష్య భావం వల్ల కానీ ఈ ధనరాశిని పోగొట్టుకోకుండా ఉండేందుకు భగవంతుడు అనుగ్రహించునుగాక. ఒక మాట పోతే ఈ ధనరాశి మళ్ళీ లభించదు. అప్పుడు మళ్ళీ మొదటి నుంచి మనము మొదలు పెట్టవలసి ఉంటుంది. కాబట్టి నేను హెచ్చరించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అమూల్యమైన ఇట్టి జన్మమును పొంది అంతకు మించిన శ్రీకృష్ణ నామముండగా తప్పు త్రోవల పడవద్దని చెప్తున్నాను. భర్తచే గాఢముగా ప్రేమించబడి భర్తను ప్రేమించే పతివ్రతయగు భార్య తన భర్తను గూర్చి ఎవరితోనూ ప్రసంగించదు. నీవు కూడా ఆమె వలనే ఉండు. నీకు కనిపించినంత అందముగా నీ భర్త ఇతరులకు కనిపించకపోవచ్చును.
ఎవరైనా నీ ముందర అతనిని గురించి న్యూనతగా మాట్లాడితే నరక బాధలు నీవు అనుభవించవలసి వస్తుంది. అందుకనే నేను చెప్తున్నాను, ఈ అగ్నిగుండంలోనికి ఉరకకు, ఇతరులేమి చెప్పినా వినకు, అతనిని గురించి అన్యులతో ప్రసంగము పెట్టుకోకు. నీ ఆత్మను హృదయమును గురుపాదములకు అర్పించి ఆనందంలో మునిగి ఉండు. అప్పుడప్పుడు కోరిక పుట్టినట్లయితే అడుగునకు పోయి రహస్యముగా అక్కడుండే రత్నములను పోగు చేసుకో. ఈ మాటలు అర్ధరహితములని నిరర్థకములని అనుకోకు. నీ గురువు నీ సమీపమందే ఉన్నాడనే జ్ఞానంతో ఊహతో ప్రతి కార్యము చెయ్యడానికి పూనుకో. అతని ఎడల అమితమైన గౌరవమును కలిగి ఉండు. అతని రూపము శ్రీకృష్ణుని రూపమే, ఇద్దరికీ ఏమీ భేదం లేదని తెలుసుకో. దినము దినమంతా పాడు చేసుకొని ప్రధానమైన కార్యము మర్చిపోయి చెయ్యలేదు కదా అని సాయంకాలమప్పుడు పశ్చాత్తాపము చెందుతావు, జాగ్రత్త. గురువులందరూ ఆ ఒక్క శ్రీకృష్ణుని వేరువేరు రూపంలే అని గ్రహించు. ఈ రూపములందు శ్రీకృష్ణుని శక్తి అందము లేవు ఎందువల్లనని నీవు అడగవచ్చును. శవాసనము మీద కూర్చుని ఒక భక్తుడు తన ఇష్టమును పొందగోరినప్పుడు, అంటే అర్ధరాత్రి శ్మశానమునకు ఒంటరిగా వెళ్ళి శవము మీద కూర్చుని బీభత్సముల మధ్య అక్కడ తన ఇష్టదైవతము మీద ఏకాగ్రముగా మనస్సు నిలపడము, అప్పుడు భయంకరములగు రూపములనెన్నింటినో అతడు తన ఇష్టసిద్ధిని పొందుటకు ముందు చూస్తాడు. కానీ నిర్విఘ్నముగా అతని సాధన జరిగిస్తే ఆ భయంకర రూపములన్నీ తాను పూజించే దైవతములే అని తెలుసుకుంటాడు. అదే విధముగా శ్రీకృష్ణుని పొందడానికి ముందు వారు శ్రీకృష్ణుని వివిధ రూపములేనని భావించి గురువులను నీవు తగిన విధముగా గౌరవించాలి. లేకుంటే ఆ భక్తుని వలనే జయము పొందలేవు సరికదా హఠాన్మరణము పాలవుతావు. భాగవతంలో శ్రీకృష్ణుడే చెప్తున్నాడు, గురువులందరూ నా యొక్క వివిధ రూపములే, సందేహించకు అని. ఈ శీర్షికలోని గురుకృష్ణుల అభేదము శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను విన్నాము కదా. ఈ శీర్షిక ఇంతటితో సమాప్తము. తర్వాతి శీర్షిక వివేక వికాసము. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను మరల విందాము. Kusumahara Kusumahara Kusumahara.